Hi, welcome to Telugu Guru YouTube channel. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వం రైతులకి మరో శుభవార్తని అందించింది. నివార్ తుఫాన్ వల్ల ఎవరైతే రైతులు వారు వేసిన పంటని నష్టపోయి ఉంటారో వారికి డిసెంబర్ 31వ తేదీలోగా ap input subsidy ద్వారా ఆర్థిక సహాయాన్ని అందించనున్నారు. ఈ పథకానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఏ డాక్యుమెంట్స్ కావాలి, ఒక్కో రైతుకి ఎకరాకి ఎంత నష్టపరిహారాన్ని రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోకి 100 లైక్స్ అనేవి టార్గెట్గా ఇవ్వడం జరుగుతుంది. మీరు ఇచ్చే ఈ లైక్స్ అనేవి ఇలాంటి మరింత జెన్యూన్ ఇన్ఫర్మేషన్ని అందరికంటే ముందుగా మీకు అందించడానికి మాకు సపోర్ట్లా పనిచేస్తుంది. ప్రభుత్వ ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న నిరుద్యోగ యువత కోసం Central Drugs Testing Laboratory Hyderabad 10th inter degree విద్యా అర్హతతో ల్యాబ్ అసిస్టెంట్, ఆఫీస్ అసిస్టెంట్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన అఫీషియల్ లింక్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఆ లింక్ని క్లిక్ చేసి ఈ ఉద్యోగాలకి దరఖాస్తు చేసుకోగలరు. వీటితో పాటు ఫ్రీ జాబ్ అలర్ట్కు సంబంధించిన వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ఆ లింక్ని క్లిక్ చేసి గ్రూప్లో జాయిన్ అయిన వారికి డైలీ జాబ్ అప్డేట్స్ని వారి యొక్క వాట్సాప్ నెంబర్కి పొందగలరు. కొత్త వారు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని, దాని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయగానే ఆల్ అనే మరో ఆప్షన్ వస్తుంది. ఈ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోగానే మన ఛానల్లో రూపొందించే ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయినా అందరికంటే ముందుగా మీ మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము ఈ ఖరీఫ్ సీజన్కి పంట నష్టపోయిన రైతులకి ఇప్పటికే జూన్ నెల నుంచి సెప్టెంబర్ వరకు జరిగిన పంట నష్టానికి 136 కోట్లు, అక్టోబర్ నెలలో జరిగిన పంట నష్టానికి 132 కోట్ల చొప్పున రైతుల ఖాతాలకి జమ చేయడం జరిగింది. ప్రస్తుతం నివార్ తుఫాను వల్ల పంటలు దెబ్బతిన్న రైతులకి మూడవ ఫేజ్ ఇన్పుట్ సబ్సిడీ ద్వారా డిసెంబర్ 15వ తేదీలోగా దరఖాస్తు చేసుకున్న వారికి డిసెంబర్ 31వ తేదీలోగా రాష్ట్ర ప్రభుత్వం పంట నష్టపరిహారాన్ని రైతుల ఖాతాలకి జమ చేయనుంది. ఈ మూడవ ఫేజ్ ఇన్పుట్ సబ్సిడీకి దరఖాస్తు చేసుకోవాలనుకునే రైతులు వారు వేసిన పంటలో 33% కంటే ఎక్కువ నష్టం జరిగి ఉంటే వారి పొలానికి సంబంధించిన పట్టాదార్ పాస్బుక్ లేదా కంప్యూటర్ అడంగాల యొక్క జెరాక్సు, వారి యొక్క బ్యాంక్ అకౌంట్ జెరాక్స్ను తీసుకొని మీ యొక్క ఏరియాకు సంబంధించిన rythu bharosa కేంద్రానికి వెళ్ళి అగ్రికల్చర్ అసిస్టెంట్కి మీ పొలంలో జరిగిన పంట నష్టాన్ని తెలియజేసి ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవాలి. ఈ ఇన్పుట్ సబ్సిడీ పథకానికి అర్హులైన రైతులకి రాష్ట్ర ప్రభుత్వం హెక్టార్కి 15,000 రూపాయల చొప్పున అందిస్తుంది. అంటే 2.5 ఎకరా కలిపితేనే ఒక హెక్టారు అవుతుంది. అప్పుడు ఎకరాకి 6,000 రూపాయల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం పంట నష్టపరిహారాన్ని రైతుల ఖాతాలకి జమ చేస్తుంది. ఈ థర్డ్ ఫేజ్ ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో తెలియజేయండి.